ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
అసలు సమస్య ఏంటంటే సొరంగంలో టీబీఎం మిషన్ ఉంది. ఆ మిషన్ని ముక్కలు ముక్కలు చేస్తే కానీ ఎవరైతే గల్లంతయ్యారో వాళ్ళ బాడీస్ కానీ లేకపోతే వాళ్ళు కానీ దొరికే అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే టనల్ బోరింగ్ మిషన్ ముంగట దాని ఎక్విప్మెంట్ చాలా పొడుగు ఉంటాయి, దాని దాని యొక్క ఆపరేషను, దాని యొక్క కథ అవన్నీ. ఇప్పుడు ఈ వీళ్ళను మనం అక్కడ కూరుకుపోయిన మట్టి తర్వాత ఒక పది ఫీట్లు పన్నెండు ఫీట్లు కూడుకుపోయింది. తర్వాత ఈ మట్టి ఈ యంత్రం చుట్టూ యంత్రం కూడా ఆ వాటర్ ప్రెషర్కు బొంగలో వచ్చిన వాటర్ సడన్గా వచ్చిన బొంగలో వచ్చిన వాటర్ ప్రెషర్కు మిషన్ కూడా జరిగిపోయింది. ఒక ఎనభై మీటర్లు జరిగిందని చెప్తారు. ఆ విధంగా అంత ప్రెషర్ వాటర్ వచ్చింది. కాబట్టి ఆ వచ్చిన వాటర్ను సరే ఇప్పుడు ప్రజలను రక్షించాలంటే ఎనిమిది ఎనిమిది మంది ఇరుక్కుపోయిన వాళ్ళు రక్షించాలంటే ఖచ్చితంగా మిషన్ను కట్ చేయవలసి, మిషన్ యొక్క ఎక్విప్మెంట్ అంతా కట్ చేయవలసి వస్తుంది. కట్ చేసి ఇప్పుడు బురద తీస్తున్నారు, స్టార్ట్ చేసి నిన్నటి నుంచే మిషన్ గ్యాస్ కట్టర్తో మొత్తం కట్ చేస్తున్నారు, బురద కూడా తీసుకొస్తారు. The rescue operations రెండు మూడు రోజుల్లో కంప్లీట్ అయ్యేటట్టున్నాయి. అయితే వాళ్ళ యొక్క బాడీలు మనకు అంటే దొరికే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా. ఇప్పుడు మిషన్ భవిష్యత్తులో మళ్ళీ నడుస్తుందా నడవదా అంటే మిషన్ మళ్ళీ ఆ పరిస్థితి కూడా మనం తెలుసుకోవాలి. ఒకవేళ మిషన్ ఇట్లా నడవని పరిస్థితి ఉంటే డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ సిస్టంలో పర్మిషన్ తీసుకొని చేయాలి. మిగతా పని చేస్తేనే మిగతా మిగిలిందంతా ఎనిమిది కిలోమీటర్ తొమ్మిది కిలోమీటర్లే. అంటే ఇప్పుడు నలభై నాలుగు కిలోమీటర్లకు ఫస్ట్ టనల్ ఆల్మోస్ట్ ఆల్ ముప్పై నాలుగు కిలోమీటర్లు అయిపోయింది. తెలంగాణ రాకముందు ఇరవై నాలుగు కిలోమీటర్లు, కేసీఆర్ పీరియడ్లో పది మీటర్ పది పది కిలోమీటర్లు, ఇప్పుడు మిగిలిందే తొమ్మిది కిలోమీటర్లు. ఈ తొమ్మిది కిలోమీటర్ల నుంచి ఈ దేవరకొండ సైడ్ నుంచి మిషన్ కూడా ఇది ఒక మూడు నాలుగు కిలోమీటర్లు స్టార్ట్ చేస్తే ఇది కూడా కొంత తెలుసుకుంటూ పోతుంది. రిమైనింగ్ అక్కడ నుంచి కూడా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు మనం డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ పర్మిషన్ తీసుకొని చేసినట్టుంటే ఆ వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత ఈ మనుషుల రెస్క్యూ ఆపరేషను వీళ్ళు ఏ పరిస్థితుల్లో మనకు దొరుకుతారు, ఈ బురదలలో చిక్కపోయినరు, వాళ్ళ బాడీలు ఏం దొరుకుతాయి, వాళ్ళు లైవ్ దొరుకుతారా లేకుంటే డెడ్ బాడీ దొరుకుతాయా, ఇవన్నీ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళ కొరకు ఇప్పుడు ఇదంతా మిషన్ అంతా కట్ చేయవలసి వస్తుంది. అందులో ఉన్న బురదను నేల అంతా కూడా సాఫ్ చేసుకురావాల్సి వస్తుంది, ఖచ్చితంగా చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఆ ఎనిమిది మంది యొక్క బాడీలు మనం ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే వాళ్ళ కుటుంబాలకు అందజేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇది దురదృష్టమైన సంఘటన. ఎందుకంటే ఎస్ఎల్బీసీకి మొదటి నుంచి కూడా ఇవే అనేక అవాంతరాలు వస్తున్నాయి. ఈ నేల నుంచి వర్క్ కంప్లీట్ కాలేదు. ఇది తెలంగాణకు దురదృష్టం అసలు, ఇది ఈ దౌర్భాగ్యం. ఇది మనకు తెలంగాణ కృష్ణా జలాలను సరైన వాటాలో మనం వాడుకుంటలేము, ఆ వాడుకుంటలేము. అందులో ఇలాంటి అవాంతరాలు మనకు ఒకటి ముప్పై నలభై టీఎంసీలు గ్రావిటీ ద్వారా వచ్చే స్కీమ్కి ఈ విధంగా అడ్డంకులు ఏర్పడుతున్నాయి.
ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఎవరైతే సొరంగంలో పనిచేస్తున్న రెస్క్యూ కానీ ఎన్డీఆర్ఎఫ్ కానీ హైడ్రా టీం మొత్తం పనిచేస్తున్నారు. సో వాళ్ళు కూడా ఏమైనా చిక్కుకునే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు అందులో పద్నాలుగు కిలోమీటర్లో ఇక్కడ ఏంటంటే కనీ అందులో ఉన్న ఏదైనా మాక్ అనేది ఏదైనా ఒక డెబ్రీస్ అంతా తీసుకురావాలంటే కన్వేయర్ బెల్ట్ ద్వారా తీసుకురావాలి. అంటే తొలిచేటప్పుడు కూడా కన్వేయర్ బెల్ట్ ద్వారా తీసుకొస్తారు. తర్వాత అక్కడ సరైన ఆక్సిజన్ కూడా వాళ్ళు సప్లై చేసుకుంటారు. అక్కడ అక్కడ రెండో ప్రాబ్లం ఏంటంటే ఆ సొరంగంలో పద్నాలుగు కిలోమీటర్ లోపల వీళ్ళు ఆక్సిజన్ సప్లై చూసుకోవాలి. తర్వాత మెటీరియల్ తీసుకురావడానికి ఇప్పుడు ఏం చేస్తారంటే కొంతమేర అక్కడ మినీ లోకమో లోకమోటివ్తో ట్రైన్తో తీసుకొస్తారు, మనం చూస్తున్నాము. తర్వాత కొంత కన్వేయర్ బెల్ట్ పనిచేస్తే కన్వేయర్ బెల్ట్ ద్వారా కూడా తీసుకొస్తారు. ఈ డెబ్రీస్ అనేది అక్కడ కూడుకపోయిన నీళ్లు ఇప్పటికీ ఏం చేస్తారంటే మళ్ళీ ఉధృతంగా కూడా నీళ్ళ ప్రవాహం ఉందట అక్కడ. డే ఇప్పుడు దాదాపు సెకండ్కు ఐదు వేల ఐదు వేల క్యూసెక్స్ల నీళ్లు కూడా వస్తున్నాయని చెప్తున్నారు. చాలా ఉధృతంగా కూడా ఇప్పటి కూడా బుంగ నుంచి బాగా నీళ్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఆ బుంగ నుంచి నీళ్లు కంట్రోల్ చేయాలి, తర్వాత అక్కడ ఉన్న మట్టి కూడిన మట్టి తీయాలి. ఆ వాళ్ళ మధ్యన ఆ మట్టిలో కూడకపోయిన మట్టిలో మనకు క్లియర్గా వాళ్ళు మిషన్ దగ్గరికి పోయి మట్టి అంతా తవ్వుకుంటూ పోతున్న క్రమంలో వాళ్ళు ఎక్కడ చిక్కుపోయినారు అనేది మనకు బయటపడుతుంది. అప్పుడు కానీ ఆ బాడీస్ మనకు దొరికే అవకాశం తక్కువ.
ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు టన్నెల్ ద్వారా మీరు అన్నట్టు లోకో రైల్ ద్వారా బురద అలాగే టీబీఎం ముక్కల
కట్ చేసి
అంటే శిథిలాలను కూడా బయటకు తరలిస్తున్న నేపథ్యంలో ఒకవేళ ఆ బెల్ట్ తెగిపోతే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు అది రిస్క్. టనల్ అంటేనే, వాటర్ టనల్ అంటేనే చాలా రిస్క్. అందులో మళ్ళీ అక్కడ శ్రీశైలం నుంచి టనల్ చేయడం అనేది అక్కడ శ్రీశైలంలో వాటర్ ఉండడంలో ఆ వాటర్ టేబుల్తోని ఇక లీకేజ్ వాటర్ బాగా వస్తుంది అక్కడ శ్రీశైలం సైడ్ నుంచి. కాబట్టి అదొక రిస్క్ అయిన పని ఉన్నది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ వీళ్ళు రిస్క్ ఆపరేషన్లలో, ఎందుకంటే ర్యాటోల్స్ మైనర్ ఇప్పుడు మైనర్స్, తర్వాత ఎన్డిఆర్ఎఫ్, అది స్టేటు, సెంట్రల్, అనేక మిలిటరీ, అనేక సంస్థలు స్వచ్ఛ చాలా పని చేస్తున్నాయి. వాళ్ళు వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళ వాస్తవానికి వాళ్ళు దాదాపు ఒక వన్ టూ డేస్లో వాళ్ళు ఇదంతా క్లియర్ చేసి కనీసం డెడ్ బాడీస్ యొక్క అచూకి కనుక్కుంటారు. ఖచ్చితంగా అచూకి కనుక్కొని వాళ్ళ ఫ్యామిలీస్కి అప్పచెప్పే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ టన్నెల్ అంటే శ్రీశైలం ఎడమగట్టు కాలువ ద్వారా మీరు అన్నట్టు కూడా ముఖ్యంగా మెషిన్లను ఏ రకంగా లోపలికి పంపిస్తారు, అదేవిధంగా ఇది ఇన్లెట్, మీ ఇన్లెట్ అవుట్లెట్ నుంచి కూడా మీరు ఇందాక అన్నట్టు కూడా అక్కడ నుంచి కూడా మెషిన్లు రెండు మెషిన్లు మెల్లమెల్లగా సొరంగాన్ని తవ్వుతూ ముందుకు కదులుతుందని చెప్పేసి మీరు చెప్పారు. సో ఎన్ని డేస్ పడుతుంది, ఏంటి, వీటి ద్వారా ఎన్ని లక్షల ఎకరాలకు సాగునీరు లభిస్తుంది, ఏంటి సార్?
ఇవి మిషన్లు, దీన్ని టనల్ బోరింగ్ మిషన్ టీబీఎం అంటారు.
ఓకే
ఇవి టెక్నాలజీ ఇంచుమించు ఈ మిషన్ యొక్క కాస్ట్ ఒక్కొక్క మిషన్ వెయ్యి కోట్లు ఉంటుంది సుమారుగా.
ఓకే
రెండు దిక్కేలి ఇన్లెట్కి వెళ్ళి అవుట్లెట్కి వెళ్ళి మిషన్లు వేసుకుని తవ్వుకుంటా పోతుంటారు లోపల. ఇన్లెట్ అంటే శ్రీశైలం నుంచి తవ్వుకుంటా పోయి ఒక పద్నాలుగు కిలోమీటర్లకు వచ్చింది. ఇది అవుట్లెట్ మిషన్ ఆల్మోస్ట్ ఆల్ ఇరవై కిలోమీటర్ల పైన తవ్వడం జరిగింది ఇప్పుడు దేవరకొండ సైడ్ నుంచి. ఇది దీనిదేం ప్రాబ్లం లేదు అవుట్లెట్ మిషన్తో. అవుట్లెట్ మిషన్ స్టార్ట్ చేస్తే డైలీ ఒక మూడు నాలుగు మీటర్లు మాత్రం తవ్వుతాయి దీని పని డైలీ, అంతకంటే ఎక్కువ పని చేయి. అటొక మూడు నాలుగు కిలోమీటర్లు ఇటుకొక మూడు నాలుగు కిలోమీటర్లు వర్క్ సరిగ్గా నడిస్తే వర్క్ అవుతుంటుంది.
కాబట్టి ఆ నెలకు దాదాపు ఒక మూడు వందల మీటర్లు అట్లా జరుగు పని జరుగుతుంది. ఇది డైలీ మూడు డైలీ ఒక మూడు కిలో మూడు మీటర్లు వేసుకున్నా కూడా మూడు మూడు ఒక్కొక్క మిషన్ మూడు మీటర్లు డైలీ వేసుకున్నా ముప్పై ఒక మూడు వందల మీటర్లు డైలీ మనకు ఒక వస్తుంది. రెండు మిషన్లు ఆరు వందల మీటర్లు అట్లా వస్తుంది. కాబట్టి ఆరు వందలు ఏడు వందల మీటర్లు కరెక్ట్ నడిస్తే వస్తుంది నెలకు. కాబట్టి అదే క్రమంలో వాళ్ళు అప్పుడు తెలంగాణ రాకముందు ఈ తెలంగాణ వచ్చే వరకు రెండు మిషన్లు సవ్యంగా నడిపారు కాబట్టి వాళ్ళు ఏడేళ్లలోనే దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్లు పని కంప్లీట్ చేసిర్రు రెండు మిషన్లు. అయితే అప్పుడు ప్రోత్సాహం ఇచ్చిర్రు కాంట్రాక్టర్కు. ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ మొత్తం నిర్లక్ష్యం చేసిండు ఎస్ఎల్బీసీని. వాళ్ళకున్న లాసెస్కు కవర్ చేయలేదు, లా కరెంట్ బిల్లు కట్టమంటే కట్టలేదు, తర్వాత అక్కడ డీవాటరింగ్ చేయాల్సి ఉంటుంది, డీవాటరింగ్ పైసలు లేదు. ఏది కూడా కాంట్రాక్టర్ ఏం చేసిండంటే తన మిషన్ లోపల ఉన్నాయి, ఆయన నిస్సహాయ స్థితిలో స్లో డౌన్ చేసి వర్క్ పెండింగ్ పెట్టడం జరిగింది.
సార్ ఇప్పుడు ఇందులో ఏంటంటే ర్యాట్ హోల్ మైనర్స్ ఏ రకంగా పనిచేస్తారు సార్ ఇందులో?
ఇప్పుడు అందులో ఎక్స్పర్ట్స్ ఇలాంటి డిసాస్టర్స్ వచ్చినప్పుడు ల్యాండ్ మైన్స్లో, భూగర్భాలలో, టనల్స్లో కూడా మనకి ఇక్కడ టనల్స్ ఏంటంటే ఇది సాగునీటికి చేపట్టిన టనల్, ఇక్కడ నీటి గురించి చేపట్టిన టనల్. ఇక్కడ ఊటలు బాగున్నాయి, వేరే టనల్స్ కూడా ఉంటాయి, రోడ్డు రోడ్డు టనల్స్ ఉంటాయి. అక్కడ కూడా ప్రమాదాలు అయినప్పుడు ఈ ర్యాట్ హోల్స్ మైనర్స్ వాళ్ళు రక్షించరు. ఇప్పుడు ఉత్తరాఖండ్లో కాశీ దగ్గర, ఉత్తరాఖండ్లో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు అనేక ప్రమాదాలు జరిగినప్పుడు రక్షించరు. సరే, మన దగ్గర కూడా జరగలేదని కాదు, డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ కెనాల్ ఇప్పుడు దేవాదుల టనల్లో చాలామంది అప్పుడు చనిపోయారు ఏడేడు మంది. తర్వాత కాళేశ్వరం టనల్లో కూడా ఒక ఏడు మంది చనిపోయారు. చనిపోయిన ఈ ప్రమాదాలు జరుగుతుంటాయి. కాకుంటే ఏంటంటే ఇక్కడ ప్రమాదాలు జరిగితే ఏ విధంగా జరుగుతుంటే టనల్ అప్పుడప్పుడు అనుకోకుండా లూజ్ ప్యాకెట్స్ ఉంటాయి, లూజ్ ప్యాకెట్స్ ఉంటే కూలిపోతుంటాయి. కూలిపోయినప్పుడు ప్రమాదాలు జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి, లేవని కాదు. ఇప్పుడు ఎస్ కాళేశ్వరం టనల్లో చనిపోయిన ఒక ఏడు మంది, తర్వాత దేవాదుల టనల్లో కూడా చనిపోయినరు, చనిపోలేని కాదు. కాకుంటే ఇలాంటి ఈ వాటర్తో కూడుకున్న అక్కడ బొంగలు వల్లేదాడ పైనుంచి కప్పు కూలి చనిపోవడం జరిగింది. ఇక్కడ కూడా ఏంటంటే పైనుంచి కప్పు కూలి ఈ నీళ్లు రాకుంటే ఇలాంటి పరిస్థితి రాకపోతుండే, తొందరగా మనం రక్షించే వాళ్ళము, రెస్క్యూ చేసే వాళ్ళము. అయితే ఇది ఇక దురదృష్టం, అక్కడ బుంగవాడి విపరీతమైన శ్రీశైలంలో నీళ్లు ఉన్నాయి కాబట్టి దాని యొక్క పర్కులేషన్ విపరీతంగా నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు వచ్చి బురదతో పాటు నీళ్ళు వస్తున్నాయి, అక్కడ బుంగపడ్డది. ఇప్పుడు మనం ఒక బోర్ వేస్తాం, ఒక ఆరు ఇంచుల బోర్ ఇంట్లో వేసినప్పుడు ఏం చేస్తామంటే స్టో రా రాయి వచ్చినా కూడా బోర్ వేసుకుంటా పోయి మధ్యన గ్యాప్ వస్తుంది, గ్యాప్లకి వెళ్ళి నీళ్ళు వస్తాయి. మనం ఏమనుకుంటాం నీళ్ళు వస్తున్నాయి, మంచి గ్యాప్ వచ్చింది నీళ్ళు వస్తుంది. ఇది కూడా అంతే, ఇది నిలువు బోర్ వేస్తే మన ఇంటి బోర్ అయితే ఇది అడ్డంగా తొలుసుకుంటూ పోతుంటుంది. తొలుసుకుంటూ పోయినప్పుడు అక్కడ అనుకోకుండా ప్రమాదం బుంగ ఏర్పడి ఈ ప్రమాదం జరిగింది. బుంగ వచ్చేసింది, ఆ బుంగ నుంచి ఈ మట్టి ఈ నీళ్లు వచ్చి అనుకోకుండా వచ్చి వేసింది. దీని యొక్క ఎందుకంటే ఇది దురదృష్టం, ఎందుకంటే ఇది ప్రమాదంగానే మనం భావించాలి. ఇది.